నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కీర్తిశేషులు పన్నాల మణిదీప్ అలియాస్ బన్నీ పుట్టినరోజు సందర్భంగా వారి జ్ఞాపకార్థం ఆదివారం మధ్యాహ్నం బెల్లంపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్, కాల్టెక్స్ బజార్ ఏరియాలో సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతలు ఆర్థిక సహకారంతో ఆదివారం మధ్యాహ్నం అన్నార్తులకు సాయి భోజన్ అన్నదానం నిర్వహించినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి మరియు దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. అన్నదానం చేద్దాం రండి ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్న వారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దాం అని ట్రస్ట్ వ్యవస్థాపకులు ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతోందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్ తెలిపారు. ఈ సేవా కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్, సభ్యులు, సేవకులు పాల్గొన్నారు. బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా అన్నదానం సాయం అందించాలని అనుకునేవారు ట్రస్ట్ మేనేజర్ ఎనిమిది ఒకటి సున్నా ఆరు ఐదు ఐదు సున్నా ఐదు మూడు రెండు, ఫౌండర్స్ తొమ్మిది తొమ్మిది ఐదు తొమ్మిది రెండు ఆరు తొమ్మిది తొమ్మిది ఏడు ఐదు, తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా నాలుగు ఒకటి ఐదు తొమ్మిది ఐదు నంబర్లను సంప్రదించాలని తెలియజేశారు.
అందరికీ సాయిరామ్ అండి. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సనాతన ధర్మ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు పన్ కీర్తిశేషులు పన్నాల మణిదీప్ అలియాస్ బన్నీ గారి జయంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థంగా ఈరోజు అల్పాహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ అల్పాహార కార్యక్రమం బెల్లంపల్లి కాంప్లెక్స్ బజారు మరియు రైల్వే స్టేషన్లో ఇలాంటి వృద్ధులకు ఇలాంటి వృద్ధులకు ఇలాంటి ఎటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వారికి ఈరోజు అల్పాహారం కానీ అన్నదానం కానీ చేయడం జరిగింది. కావున ఇలాంటి కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేయడం చాలా ఆనందనీయకం. ఇలాంటి కార్యక్రమం చేయడానికి ఎవరైనా మంచిదే మా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారిని సంప్రదించి ఇలాంటి వారి ఆకలి తీర్చాలని మేము బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా తెలియజేస్తున్నాము. కావున అలాగే నిత్యం చేయడం జరుగుతుంది. మరియు మా బెల్లంపల్లిలోని వంద పడ ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రిలో ప్రతి మంగళవారం రోజున గర్భిణీ మహిళలకు, అన్నార్థులకు, డయాలసిస్ పేషెంట్లకు మంగళవారం రోజున పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున ఎలాంటి కార్యక్రమాలున్నా మా సేవా ట్రస్ట్ వారిని సంప్రదించి ఆసుపత్రిలో కానీ పెద్ద ఎత్తున అన్నదానం చేయడానికైనా సంప్రదించగలరు. అలాగే నిత్యము ఇలాంటి వారి ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో మా సేవా ట్రస్ట్ ముందుకు సాగుతుంది. కాబట్టి మా సేవా ట్రస్ట్ వారిని సంప్రదించి మరి పెళ్లి రోజు కానీ, జ్ఞాపకార్థం కానీ, ఎలాంటి పుట్టినరోజు కానీ, ఎలాంటి కార్యక్రమాలైనా కూడా మా సేవా ట్రస్ట్ వారిని సంప్రదించి ఇలాంటి వారి ఆకలి తీర్చాలని బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ద్వారా తెలియజేస్తున్నాము.